హాయ్ అండి, ఇక్కడ నేను ఉడిపి స్టైల్ చట్నీ చేస్తున్నానండి. అన్నిట్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను ఇడ్లీ పెట్టేసుకున్నానండి. ఇడ్లీ ఉడికేలోపు ఇక్కడ ఒక కళాయిలో పల్లీలు ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను. అవి వేగిన తర్వాత ఒక హాఫ్ కప్పు వేయించిన శనగపప్పు, అంటే పుట్నాల పప్పు కూడా వేగిన తర్వాత ఒక పక్కకు తీసుకున్నానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసేసి తర్వాత ఒక 4-5 పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా ఫ్రై చేసేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇవి చల్లగా అయిపోయినాయి కదండి, ఇవన్నీ కూడా జార్లో వేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, ఒక చిన్న అల్లం ముక్క, సాల్ట్, కొంచెం చింతపండు, అలాగే కొబ్బరి ముక్కలండి. ఒక కప్పు కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకొని ఇదిగోండి చూసారు కదా, గ్రైండింగ్ చేసుకొని వచ్చేసేయాలండి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని పల్చగా గ్రైండింగ్ చేసేసుకొని ఒక గిన్నెలో తీసేసుకున్నాను. దానికి తాలింపు కూడా పెట్టేసుకుంటున్నానండి. ఇక్కడ ఇడ్లీ కూడా అయిపోయిందనమాట. ఇడ్లీ కూడా సర్వింగ్ చేసేసుకుందాము. ఇది చాలా బాగుంటుందండి ఈ చట్నీ అనేది, ఉడిపి స్టైల్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. చట్నీ ప్రియులకైతే చాలా చాలా నచ్చుద్దండి ఇది. చూసారు కదండి, సూపర్గా అయితే ఉంది. ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ.